ఎవరో కానీ తెలియదండి, నా మధ్య వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో తమిళలో మీకు పెడుతున్నాను. ఆయన ఏమంటాడంటే, నేను ఏదైతే వీడియో చేశానో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అనేది ఫేక్ యూనివర్సిటీ అని గవర్నమెంట్ వారే ప్రచురణ చేసిన ఒక ఫొటోస్, పీడిఎఫ్ ఫైల్స్ నేను పెట్టడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లోనే రెండు ఫేక్ యూనివర్సిటీలు ఉన్నాయి అని వారు ప్రచురణ చేయడం జరిగింది. అయితే వారు మరి ఏమని మాట్లాడుతున్నారంటే, విషయాన్ని డైవర్ట్ చేయడానికి చాలా తెలివిగా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే, బైబిల్ బండారం అనే పుస్తకం రాయబడింది. అప్పుడు మేము ఆ బైబిల్ బండారం అనే పుస్తకం మీద మరి మేము ఛాలెంజ్కి నిలబడ్డాము, మేము ఛాలెంజ్ చేసి ఓడించాము అన్నట్టుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. గమనించాలి, బైబిల్ బండారం అనే పుస్తకం మీద చాలామంది పుస్తకాలు రాశారు. హితబోధ ఛానల్ సంబంధించి విభు గారు కూడా ఒక పుస్తకం దీని మీద రాశారు. ఆయనే కాదండి, చాలామంది బైబిల్ బండారం అనే పుస్తకం మీద మరి క్రైస్తవులు పుస్తకాలు రాశారు, దాన్ని రిఫ్యూట్ చేశారు, చాలామంది దానికోసం మాట్లాడారు కూడా. గమనించాలి, మేమే చేశాము అని మీరు సొంత డబ్బాలు కొట్టుకోవద్దు. తర్వాత ఏంటంటే, ఆ రోజుల్లో మరి ఎక్కడో ఎవరో యేసుక్రీస్తుని అంటే ఇక్కడి నుంచి లెటర్లు రాసి ఛాలెంజ్ చేసేవారు కదా మీరు. మరి మన ఇంటి దగ్గరే, మన ఇంటి పక్కనే మరి యేసుక్రీస్తుని మరియమ్మని అంటుంటే మీకు చలనం ఎందుకు రావటం లేదు? మరి వారితో ఎందుకు మీరు డిబేట్స్ చేయటం లేదు? ఎందుకు వారితో పోరాటం చేయట్లేదు? డిబేట్ చేయకూడదు అని రూల్స్ని ఎందుకు పెడుతున్నారు? అంత టాలెంట్ ఉన్నప్పుడు పోరాటం చేయండి, మతోన్మాదులతో పోరాటం చేయండి. యేసుక్రీస్తుని, మరియమ్మని, బైబిల్ని ఇష్టాసారంగా మాట్లాడుతున్న వారితో ఫైట్ చేయండి, వాళ్ళతో డిబేట్స్ చేయండి. గమనించాలి, వీరు ఎప్పుడూ కూడా డైవర్ట్ చేస్తారండి. డిబేట్ జరుగుతుందని మేము చూస్తున్నాం ఈ ట్రినిటీ మీద, కానీ దాన్ని డైవర్ట్ చేస్తూ సైన్స్ మీద డిబేట్ చేయండి అంటారు. మరికొందరు ఏమంటారంటే, లోక సంబంధమైన యూనివర్సిటీ కాదు ఇది, పరలోక సంబంధమైన యూనివర్సిటీ. మరి పరలోక సంబంధమైన యూనివర్సిటీ అయితే మీరు ప్రిన్సిపాల్స్ అని, లెక్చరర్స్ అని, డిప్యూటీ డైరెక్టర్స్ అని, డైరెక్టర్స్ అని ఎందుకు పెట్టుకుంటున్నారు? బైబిల్లో ఉన్న ప్రకారంగా బ్రదర్స్ అని, పాస్టర్స్ అని, ఎలా పెట్టుకోండి. బైబిల్లో లేనివి ఎందుకు పెట్టుకుంటున్నారు అలాంటప్పుడు? బైబిల్ కాలేజ్ ప్రిన్సిపల్ అని, బైబిల్ కాలేజ్ లెక్చరర్ అని, ప్రొఫెసర్ అని ఇలాగ ఎందుకు పెట్టుకుంటున్నారు? గమనించండి, ఒక సర్టిఫికేషన్ జరగాలంటే దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారంగా జరగాలి. మరి మీరు స్టూడెంట్స్కి చాలా సర్టిఫికేట్లు ఇస్తున్నారు, మరి ఆ సర్టిఫికేట్లు చెల్లాలి కదా. మీరు సొంత సర్టిఫికేట్లు ఎలాగిస్తారు? కనుక గమనించాలి. ఇది అందరూ అర్థం చేసుకోవాలి.